అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కట్టల శివకుమార్ డిమాండ్ చేశారు. అలాంటి పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని అన్నారు. నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కట్టల శివకుమార్ మాట్లాడుతూ అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని, అలాగే నిబంధనలకు విరుద్ధంగా జిల్లాలో పాఠశాలల యాజమాన్యాలు టెక్నో, ఈ టెక్నో, స్పార్క్ బ్యాచ్ల పేరిట లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ పేద బిడ్డల రక్తం తాగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత జరుగుతున్నా జిల్లా యంత్రాంగం నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరించడం దౌర్భాగ్యకరమని అన్నారు. అలాంటి పాఠశాలలను గుర్తించి వెంటనే ఆ పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో central committee member Kondeti Naresh Kumar, గౌరవ సలహాదారులు కందుల విజయ్ కుమార్, రాష్ట్ర కమిటీ సభ్యులు బుకారెడ్డి, సింగారం అజయ్ కుమార్, రాష్ట్ర కోఆర్డినేటర్ బాకి తరుణ్, జిల్లా కన్వీనర్ అల్లంపల్లి కొండన్న, జిల్లా కోఆర్డినేటర్ వినోద్ చారి, యూత్ పట్టణ అధ్యక్షులు Yashwant, coordinator Charan, social media incharge Marepalli Shiva తదితరులు పాల్గొన్నారు.
నేడు నల్గొండ జిల్లా కేంద్రం ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో మరి బహుజన బిడ్డలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణ పేద బిడ్డల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, DO గారు మరి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం చాలా దౌర్భాగ్యం. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో వేలాది మరి పాఠశాలలు మరి అలా ఈ techno, techno, spark, I I T, NEET, foundation అని లక్షల రూపాయలు మరి ఈరోజు డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాయి. ఎలాంటి ఏ ఒక్క స్కూల్ కూడా ఇలా గ్రౌండ్ లేదు, అదేవిధంగా ఫైర్ పర్మిషన్ లేదు. ఒకే బ్యానర్తో మరి మూడు నాలుగు కళాశాలలు నడపడం చాలా దౌర్భాగ్యం. మరి జిల్లా DO గారు నిమ్మకు నీరెత్తిన వ్యవహరించడం చాలా దుర్మార్గకరం. ఈనాడు చాలామంది పేద బిడ్డలు ఇలా లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూల్లో కట్టలేక బంగారం సొమ్ములు తాకట్టు పెట్టి అమ్ముకొని ఈరోజు విద్య కొనుక్కోవడం జరుగుతుంది. మరి వెంటనే ఏదైతే పర్మిషన్ లేని కళాశాలపై చర్యలు తీసుకోవాలి. మరి పాఠశాలలు రేకుల షెడ్లలో కనీసం మరుగుదొడ్లు కానీ మౌలిక వసతులు లేకుండా ఒక్క పర్మిషన్ తీసుకొని నాలుగు స్కూల్ నడపడం, ఇలా బుక్స్ ఒక నాలుగు బుక్స్ ఇచ్చి ఐదు వేలు ఎనిమిది వేల రూపాయల బుక్స్ మరి నారాయణ, శ్రీ చైతన్య వాళ్ళతో పాటు సమానంగా లోకల్లో కూడా అనేక పాఠశాలలు ఇలా లక్షల రూపాయలు దోచుకోవడం చాలా దారుణం. ఏదైతుందో విద్యా హక్కు చట్ట ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇరవై ఐదు శాతం మరి విద్యా హక్కు చట్ట ప్రకారం వాళ్ళకు ఉచిత సీట్లు కూడా కేటాయించాలి. అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలల్లో మరి ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ కడితేనే మరి మీకు లాగిన్ ఓపెన్ అవుతుంది, మరి బుక్స్ ఇస్తానని చాలా దౌర్భాగ్యం. లాస్ట్కి నోట్ బుక్స్ కూడా మరి వారే అమ్మడం చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా మరి జిల్లా యంత్రాంగం పేద బిడ్డల పక్షాన నిలబడి మరి అనుమతులు లేని ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. మరి ల్యాబ్స్ కానీ మరి ఫైర్ తిరిగే కెపాసిటీ లేకున్నా, అదేవిధంగా క్వాలిఫైడ్ టీచర్ లేని రేకుల షెడ్లలో మరి లక్షల రూపాయలు ఏదైతే జీవో ఉందో హైకోర్టు ఇచ్చిన జీవో ప్రకారంగా ఇరవై ఐదు వేల లోపే ఫీజు ఉండాలి వన్ టు టెన్త్ వరకు. కానీ ఇవాళ ఫిఫ్త్ క్లాస్కి యాభై వేలు, టెన్త్ క్లాస్కి లక్ష లక్ష ఇరవై వేల చొప్పున ఉంది. కావున వెంటనే అలాంటి స్కూళ్ళ పైన జిల్లా యంత్రాంగం ఆ స్కూళ్ళ రద్దు చేయాలని ఈ బహుజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల తల్లిదండ్రుల పక్షాన, విద్యార్థుల పక్షాన వారికి ఉండి తక్కువ ఇప్పుడు ఏదైతే చట్టం చెప్పినట్టు, హైకోర్టు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు వేల లోపే ఫీజు ఉండే విధంగా చూసి అనుమతి లేని పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థుల పక్షాన మరి ప్రైవేట్ పాఠశాలలు అధిక ఫీజులు వసూలు చేస్తే పెద్ద ఎత్తున రేపు రానున్న రోజుల్లో కలెక్టరేట్, DO, secretariat లెవెల్లో మేము ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.